పేదల అభ్యున్నతికి నిర్విరామ కృషి కాకినాడ ఎంపీ వైఎస్ఆర్సీపీ పిఠాపురం ఇన్ఛార్జ్ వంగ గీతా విశ్వనాథ్. రాష్ట్ర అభివృద్ధి సీఎం జగన్మోహన్ రెడ్డి నిర్విరామ కృషి చేస్తున్నారని కాకినాడ ఎంపీ పిఠాపురం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ వంగ గీతా విశ్వనాథ్ అన్నారు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ కొత్తపల్లి మండలం ఉప్పాడ శివారు సూర్యాపేటలో 10 లక్షల రూపాయల వ్యయంతో విద్యుత్ స్తంభాలను ఎంపీ నిధులతో వేయించడానికి శంకుస్థాపన చేసి మాట్లాడారు. మహిళలు ఎవరి మీద ఆధారపడకుండా అమ్మఒడి, విద్యా దీవెన, చేయూత పథకాలు చేపట్టారని, వృత్తి చేసుకునే కార్మికులకు పథకాలు అమలు చేసి ఆదుకుంటున్నారని, అలాగే ఉప్పాడ మత్స్యకారులకు జియోట్యూబ్ నిర్మించి రక్షణ కల్పించామని, అన్ని వసతులు కల్పిస్తామన్నారు. సీఎం పాలన చూసి మళ్లీ రెండోసారి సీఎం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో MPP Kare Sudha Srinivasarao, vice MPP Chettubattina Suresh Kumar, sarpanch Mummidi Maryjohn, Bandi Rani, Daveedu, Karri Chinnarao, Gorisha Kapureddy తదితరులు పాల్గొన్నారు.
మహాజనే ముహూర్తార్ముహూర్తతో సస్య భృంతారంత మహాజనే బ్రహ్మ కంతుమరవేద్యమ సమర్పయామి.
కొట్టండి శంకర్ గారు, కొట్టండి, మీరు కొట్టండి.
మన కాకినాడ పార్లమెంట్ సభ్యురాలు, మన పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీ వంగ గీతా విశ్వనాథ్ గారికి, అదేవిధంగా స్థానిక సర్పంచ్ జాన్ గారికి, ఎంపీటీసీలకు, చిన్నారావు గారికి, మండల పార్టీ అధ్యక్షులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీరు సూరాడపేట గ్రామంలో ఎప్పటి నుంచో విద్యుత్ కోసం, కరెంటు కోసం ఇబ్బంది పడుతున్నారని మా అందరికీ కూడా తెలుసు. కానీ మేము అందరూ ఎవరూ చేయలేని పని మీకు గీత గారు చేసి చూపించారు. మేము ఒక 10 లక్షలు పెట్టి సీసీ రోడ్లు అది వేయించగలం, కానీ కరెంట్ ఎంత స్పీడ్గా రప్పించాలంటే కొంచెం కష్టమైన పని. మరి నిజంగా మీరందరూ కూడా రేపు రాబోయే ఎలక్షన్లో ఎమ్మెల్యేగా గీత గారికి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటూ, అదేవిధంగా సెలవుల సునీల్ గారిని ఎంపీగా గెలిపిస్తారని ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ పంచాయతీలో ఉన్న సూరాడపేట ఒక కాలనీకి కరెంటు సమస్య ఉంది చాలా కాలంగా. ఆ కరెంటు సమస్యకి సంబంధించి గ్రామ సర్పంచ్ గారు, ఎంపీటీసీలు, ఎంపీపీ గారు, నాయకులు అందరూ కలిసి వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ మరి నా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ సూరాడపేట కాలనీలో కాలనీ మొదలు పెట్టుకున్నారు. అయినప్పటికీ కూడా కరెంటు లేకపోవటం వల్ల ఫర్దర్గా కన్స్ట్రక్షన్స్ చేయలేకపోతున్నారు. ఇక్కడ ఉన్న ప్రజానీకం ఈ విద్యుత్ సౌకర్యం లేకపోవటం వల్ల చాలా ఇబ్బందులకు గురవుతున్నారని చెప్పడం జరిగింది.
పార్లమెంట్ ఎంపీ నిధుల నుంచి 9.5 లక్షల రూపాయలు కేటాయించి ఈరోజు మొత్తం ఈ కాలనీ అంతటికీ కూడా కరెంటు సౌకర్యం, విద్యుత్ సౌకర్యం కల్పించడానికి పనులు ప్రారంభించడం జరిగింది ఈరోజు. అదేవిధంగా ఈ వచ్చే రోడ్లు కొన్ని వైర్స్ వల్ల, కొన్ని స్తంభాల వల్ల కూడా గ్రామంలో ఉన్న ఈ కాలనీస్లో ఉన్న ప్రజలకు అందరికీ కూడా ఇబ్బంది కలుగుతుందని చెప్పి వారు చెప్పడం జరిగింది. అవి కూడా అధికారులను ఆదేశించడం జరిగింది తొందరలో ఆ సమస్యలు పరిష్కరించడానికి. ఇవే కాకుండా ఇప్పటి వరకు సంక్షేమ కార్యక్రమాలు మరి ప్రజలందరికీ కూడా చక్కగా అందించడం జరుగుతుంది. ఇప్పటికే కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు మరి రకరకాల నిధుల ద్వారా, అదేవిధంగా జీజీఎంపీ గడప గడపకి ఉండే నిధుల ద్వారా కూడా చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా కొన్ని కొన్ని రోడ్ల సమస్య కానీ, అదేవిధంగా కొన్ని కొన్ని డ్రైన్ల సమస్య కానీ మా దృష్టికి తీసుకురావడం జరిగింది. తొందరలో వాటికి కూడా మరి ఒక ప్రణాళిక తయారు చేసి నిధులు కేటాయించడానికి మరి పూర్తిగా ప్రయత్నం చేయడం జరుగుతుంది. సముద్ర కోతకి సంబంధించి కూడా మొన్ననే పార్లమెంట్లో కూడా మరి ప్రస్తావించడం జరిగింది. అదేవిధంగా ప్రధానమంత్రి గారి దగ్గర ఇక్కడ రెండు రకాల ఇష్యూస్ ఉన్నాయి. ఒకటి సముద్ర తీర ప్రాంతంలో పల్లం రాజు గారు ఉన్నప్పుడు ఒక జియో ట్యూబ్ను పెట్టడం జరిగింది. అది చాలా కాలం ఉప్పాడ గ్రామానికి ప్రొటెక్షన్గా ఏర్పడింది. అయినప్పటికీ కూడా సముద్ర కోత రకరకాల కారణాల వల్ల, మారిన వాతావరణ పరిస్థితులు కావచ్చు, లేదా కొన్ని కొన్ని కార్యక్రమాల వల్ల సముద్రం యొక్క నడక తీరు మారటం వల్ల, కరెంటు పవర్ ఎక్కువగా ఉండటం వల్ల కోనపాప ప్రాంతం అంతా కూడా చాలా కోతకి గురయ్యి ఎంతోమంది ఆస్తులు కోల్పోవడం జరిగింది. చాలా ఇబ్బంది పడుతున్నారు. సుమారుగా ఉప్పాడ నుంచి కొంత దూరం అమీన్ బాదా ఇక్కడ వరకు, తర్వాత మళ్ళీ కోనపాపపేట దగ్గర మనకి ఈ పిఠాపురం నియోజకవర్గంలో ఉప్పాడ కొత్తపేట మండలంలో ఉంది. వీటి కోసం ప్రణాళికలు సిద్ధం చేసాం. వీళ్ళందరికీ తెలుసు. ఒక టీమును కూడా చెన్నై నుంచి తీసుకురావడం జరిగింది. దాని ద్వారా కూడా ఒక రిపోర్ట్ తయారు చేసి మరి కేంద్ర ప్రభుత్వానికి ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ డిపార్ట్మెంట్కి పంపించడం జరిగింది. అక్కడ నుంచి వరల్డ్ బ్యాంక్తో వాళ్ళు టైఅప్ చేసి దాన్ని ప్రధానమంత్రి గారి దగ్గరికి పిఎంఓ ఆఫీస్లో అనుమతి కోసం వెళ్ళటం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వంలో కూడా మరి స్థానికంగా శాసనసభ సోదరులు దొరబాబు గారు, అదేవిధంగా స్థానిక నాయకులు, అందరూ అధికారులు R&B ద్వారా కూడా మరొక ప్రణాళిక చేసి పూనా టీంతో కూడా వారు చేయించడం జరిగింది. మళ్ళీ అది కూడా రెక్టిఫై చేయాలంటే మరి నాగపూర్ టీం ఒకటి చేశారు. దాని తర్వాత మళ్ళీ స్టేట్ ఎన్విరాన్మెంటల్ కూడా దాని మీద కొన్ని కరెక్షన్స్ ఇచ్చారు. ఇవన్నీ కలిపి కూడా ఒక ప్రపోజల్ పైకి వెళ్ళడం జరిగింది. ఇవన్నీ కూడా నిధులు కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కేవలం నిధులు మంజూరు చేస్తే అది కట్టేసే విధానం కాదు అది. దానికి టెక్నికల్గా కూడా కొంత సపోర్ట్ కావాల్సిన అవసరం ఉంది. తొందరలో దీనికి కూడా సముద్ర కోత నివారణకి మేము ప్రయత్నించడం జరుగుతుంది. మరి తొందరలో దానికి కూడా పరిష్కారం లభిస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా మాకు పరిష్కార మార్గం లభిస్తుందని మేము భావిస్తున్నాం. అది కనుక వచ్చినట్లయితే ఇక్కడ ఉప్పాడ తీర ప్రాంత కోతకి మనం నివారణ చేయడానికి అవకాశం ఉంది. ఇదే కాకుండా మనకి హార్బర్ నిర్మాణం జరుగుతూ ఉంది.
మరి ఇది కూడా చాలా ముఖ్యమైన విషయం. ఒకటి మన ఈ ఉప్పాడ ప్రాంతం అంతా, ఎందుకంటే ఈ పిఠాపురం నియోజకవర్గంలో ప్రత్యేకించి ఉప్పాడ కొత్తపల్లి మండలంలో పారిశ్రామికంగా విద్యాపరంగా కూడా అభివృద్ధి చెందడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఒకటి మరి పేరెన్నిక గన్న ఎప్పటి నుంచో ఉన్న ఉప్పాడ కొత్తపల్లి హై స్కూలు, దానికి మళ్ళీ ఇంటర్మీడియట్ కాలేజీ వచ్చింది. అదేవిధంగా హోటల్ మేనేజ్మెంట్ కాలేజీ వచ్చింది. అది తొందరలోనే నిర్మాణం పూర్తి చేసుకోబోతున్నాం. సుమారు ఒక ఈ మంత్ ఎండింగ్కి మన కోర్సులు కూడా కొన్ని డిప్లొమా కోర్సులు కూడా స్టార్ట్ చేయాలని భావిస్తున్నాం. ఈ ఉప్పాడ కొత్త